Play the identification of the states in our India. మన భారతదేశంలో ఉన్నటువంటి స్టేట్స్ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆడుతూ ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం. How many states in our? 28.
కానీ 29.
అంతకుముందు మనకు జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా స్టేట్ గా ఉండే, ఇప్పుడు అది స్టేట్ కాదు, union territory. Right? So let us ready to play. How many members the identify to ready to play? ఎంతమంది రెడీ ఉన్నారు? ఓ, రెడీగా లేని వాళ్ళు కూడా ఉన్నారా? రైట్, మీరు రెడీగా లేని వాళ్ళు చూడండి. Right, okay, right. Yours first of all Spandana, come and identify the Gujarat.
Gujarat.
Gujarat A zone లో ఉంటది? వెస్ట్ జోన్ లో ఉంటది. మనకు వెస్ట్ రీజియన్ లో ఉంటది. వెస్ట్ రీజియన్ లో ఫస్ట్ ఉంటది Gujarat.
Mysore.
ఇటు వచ్చి గుర్తుపడతావా, అటు పోయి గుర్తుపడతావా? Right, clap. Anumala Rajasthan,
Rajasthan.
claps. Loukesri Maharashtra,
Maharashtra.
clap. And then Kamalika Goa,
Goa.
clap. Then Sharon, Sharon, Sharon Karnataka.
Rajasthan. Karnataka.
Karnataka, Karnataka ఎక్కడ ఉంటుంది? సౌత్ జోన్ లో ఉంటుంది. కర్ణాటక సౌత్ జోన్ లో ఉంటుంది. అది కర్ణాటకనా?
Tamil Nadu.
అది తమిళనాడు కదా. కర్ణాటక, రైట్ రైట్ రైట్, వచ్చేసింది. క్లాప్. కేరళ.
Kerala.
Okay, నేను సౌత్ జోన్ నుంచి నార్త్ జోన్కి వెళ్తున్నా. Vinil, Jammu and Kashmir.
Jammu and Kashmir.
Okay, clap. Then Uttar Himachal Pradesh.
Himachal.
Himachal Pradesh, right. వెళ్ళు, అందులో వెళ్ళు. Right, clap. Next Bharat Sai, Punjab.
Punjab.
Punjab, no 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 no, అన్నీ చెప్తారు ఇట్లా. పంజాబ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు దా, నువ్వు దా, దా.
Punjab.
పంజాబ్, ఎస్, క్లాప్స్. అటు తిరుగు, ఇటు తిరుగు, మళ్ళీ మళ్ళీ పట్టుకుంటే సరిగా నిల్చోండి, ఏం కాదు, సరిగా నిల్చోండి. Okay, right. Next, next దా ఎరీనా దా.
You can go to Uttarakhand.
Uttarakhand.
Clap. Yes, next Pavanika. Pavanika, Haryana.
Haryana.
Haryana. Haryana. Haryana ఎక్కడ ఉంటుంది? ఏ జోన్లో ఉంటుంది? నార్త్ జోన్లో ఉంటుంది. ఎవరు ఐడెంటిఫై చేస్తారు? ఓకే, మీరు ఆపండి, మీరు ఆపండి, మీరు ఆపండి. దా, ఒక్క నిమిషం చూడు, జాగ్రత్త చూడు. హర్యానా North zone ఎక్కడుంది?
Haryana.
అంటే స్టార్టింగ్ లో ఉంది నార్త్ జోన్. హర్యానా ఎక్కడుంది చూడు. Yes, clap. అట్లనే ఉండండి, మీరేం అటు ఇటు మెత్తకండి, అటు తిరిగి ఉండండి. Right, Ashwin, Uttar Pradesh. Clap. Bharat Sai central జోన్లో మధ్యప్రదేశ్కి వెళ్ళు. క్లాప్. నెక్స్ట్ దా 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 ఛత్తీస్గఢ్. క్లాప్. రైట్, నెక్స్ట్ నువ్వు ఉన్నావు కదా, తెలంగాణ తీసుకో, తెలంగాణ. క్లాప్. దా ఆంధ్రప్రదేశ్.
Andhra Pradesh.
Andhra Pradesh. ఏ తెలంగాణ నుంచి విడిపోయినాం మనం కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయినాం కదా. ఆంధ్రప్రదేశ్ ఎక్కడున్నా చెప్పాలి.
On Sunday, I wake up.
Right, వెళ్ళు. క్లాప్.
ఆదివారం
అండ్ then చెప్తాను. నెక్స్ట్ దా Tamil Nadu.
Having my breakfast, చేసిన తర్వాత
రైట్, ఇప్పుడు east zone, north east zone రెండు మిగిలినాయి కదా. East zone, north east zone. Okay, right. Dayananda దా.
Bihar.
Dayananda, Odisha.
Odisha.
Odisha ఏ జోన్లో ఉంటుంది?
My homework.
North జోన్లో ఉంటుందా? తప్పు, తప్పు. దా దా చూడు, ఇక్కడ ఉండి చూడు.
మధ్యాహ్నం 12 గంటల వరకు. తర్వాత I go
claps. మెల్ల మెల్ల, ఆమెకెందుకు అడుగుతున్నావు? మెల్ల మెల్ల.
సాయంత్రం
రైట్, వెస్ట్ బెంగాల్ కూర్చో. వెస్ట్ బెంగాల్ దా.
నేను మా ఫ్యామిలీ
నువ్వు వచ్చేట నిండుతాయి కాదు మ్యాప్. West Bengal.
Like
Clap. Right. ఇంకా ఎవరు అమ్మాయిలు ఉన్నారు? దా హర్షిత, దా హర్షిత. బీహార్. క్లాప్స్. ఇంకోటి అందులో జార్ఖండ్ ఉంది కదా. జార్ఖండ్ ఒక అమ్మాయి రండి. ఎవరు వస్తారు? అద్వైత. జార్ఖండ్. ఏం కాదు, ఇటు చూడండి మీరు, మ్యాప్కి వెళ్ళి ఇటురా.
చూడండి.
జార్ఖండ్ కనబడుతుందా? ఎందులో? ఈస్ట్ జోన్ లో ఉంటుంది.
ఒకటే మీద
ఈస్ట్ జోన్ లో ఆ మధ్యలో. చలో, ఆమెకంటే ముందుకెళ్ళిపో, ఈ మధ్యలోకి రా నువ్వు, జర్రా ఇటు కొంచెం జర్ర. రైట్. అబ్బో, అన్నీ అయిపోయినాయి ఇక్కడ. ఇప్పుడు ఉందేంటి? North east zone. North east zone. Shaurya Teja, Sikkim. Clap. Next Assam. Assam, claps. Next ఎవరు వస్తారు? దా వర్షిత, దా. Tripura. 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 Yes, claps. And then Suhas Raj, Mizoram. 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 No. Yes, right answer. ఇంకా ఎవరున్నారు? అలియా బేగం. అలియా బేగం. ఎస్, కూర్చో, నిల్చోండి అంతే, కొట్లాడకుండా. ఎస్, అలియా బేగం దా. నిల్చో ఇట్లా ముందు నిల్చో, సరిపోతుంది, నిల్చో ఇట్లా ముందుకు రా. Arunachal Pradesh.
Arunachal Pradesh.
Right, claps. ఇద్దరు లాస్ట్ ఇద్దరు. And then Lakshminarayana, Nagaland.
Nagaland.
Nagaland, claps. అడుగురు. And then two is there, రెండు ఉన్నాయి. ఏంటి? మణిపూర్ ఉంది, మేఘాలయ ఉంది. అవంతిక. అవంతిక, నిల్చోండి అంతే. Avantika, Manipur. Manipur. Okay, right answer. Last one, Krishidhar, Meghalaya. ఎందులో ఉంటది? లోపలికా బయటికా? ఎక్కడుంది? ఇద్దరు నాన్న, ఇద్దరు ఇద్దరు ఇద్దరు, ఇద్దరు, ఇద్దరు. మీరు అల్లరి చేయొద్దు. ఓకే, ఇద్దరు చూడు. Right answer, claps. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకోండి. Okay, take your seats.